ఫాస్ట్గా పోతాను, నీకు బాగానే పోవట్లేదు.
జీబులా పక్క.
అటువైపు వెళ్ళుంటే బాగుండేదేమో ఆ లైన్లో.
జీబులు.
చెప్పాను.
Hello everyone, welcome to my channel. ఈరోజు తిరుమలకి వెళ్తున్నామండి. ఈరోజు వైకుంఠ ఏకాదశి. మార్నింగ్ 11కి ఇచ్చినారు మాకు దర్శనానికి. ఇప్పుడు 11 పైనే అవుతుంది. ఈ చెకింగ్ పాయింట్ దగ్గరే ఎక్కువ టైం పడుతుంది.
చెప్పా, మేము కూడా చెప్పినాం.
హలో హలో హలో, వెనకాల కూర్చున్న వాళ్ళు చూడాలి ఇట్లా. ఏం లేదా చూడవా?
ఈ చెకింగ్ పాయింట్ దగ్గర మామూలు రోజుల్లోనే కొంచెం టైం పడుతుందండి. ఈరోజు అయితే ఇంకా వైకుంఠ ఏకాదశి కాబట్టి ఇంకా చాలా టైం పడుతుంది. ఇదే లైన్లో మా చెల్లి వాళ్ళు కూడా ఉండారు, వెనక కొంచెం దూరంలో ఉండారు. మాకు ఈరోజు మార్నింగ్ 11కి దర్శనానికి ఇచ్చారండి. కానీ ఈరోజు ఎప్పుడైనా వెళ్ళొచ్చు దర్శనానికి.
ఎందుకు ఓపెన్ ఉండాలి?
చెకింగ్ వచ్చేడికి వస్తున్నారు మనము.
ఆటోమేటిక్ ఓపెనా?
బటన్ ఉంటుంది, నొక్కితే ఓపెన్ అవుతుంది.
చెకింగ్ పాయింట్
మనకు కూడా ఉంటుందా?
మనకి లేదు.
ఇక్కడ ఎంత టైం పడుతుందో చూడు మనకి ఇప్పుడు.
అది హై ఎండ్ అంటారు నాన్న. ఇది ముందర టీవీ అంతా అంటారు చూడు.
కార్డు చూపెట్టండి బాను, నేను ఇస్తాను ఈ కార్డా. గుమ్మన పోతా ఉండ చెకింగ్ లేకుండా.
ఏం బా కార్డు చూపించలేదు అనుకుంటుందా?
ఆ పక్క పోవాలి ఇప్పుడు, మళ్ళీ వెనక్కి పోలేము మనం.
అవునా?
అటువైపా? అట్లే వెళ్ళిపోయి ఉంటే బాగుండదు. అమ్మ కార్డు చూపించి వెళ్ళిపోయి ఉండొచ్చా?
వాడిదే తెచ్చినాను శ్రీది.
అవునా? గౌతమ్ ఏం అలా ఉండవు గౌతమ్?
అటు సైడ్ అక్కడ ఉందామా?
పదం పదం.
అమ్మమ్మ అక్కడికంటే వెళ్దాం.
నిన్న నైట్ నుంచే దర్శనానికి, అంటే వైకుంఠ ఏకాదశి దర్శనానికి పంపిస్తున్నారు. నిన్న నైట్ నుండి ఈరోజు మార్నింగ్ 8 వరకే ఏకాదశి అంట. అంటే ఇప్పుడు ద్వాదశి జరుగుతూ ఉంది. మేము టిఫిన్ కూడా తినలేదు. పిల్లలు కూడా దర్శనం చేసుకొని తినాలని ఏమీ తినకుండానే వచ్చేసినాము. ఇప్పటికే 11 పైన అవుతుంది. దర్శనం అయ్యి ఎన్ని గంటలకు బయట వస్తామో తెలియదు. కొండకు వెళ్ళేటప్పుడు మాత్రం ఎంఎస్ సుబ్బలక్ష్మి గారి విష్ణు సహస్రనామాలు పెట్టేసుకుంటామండి. చాలా బాగుంటుంది. అలా వింటూ మేము కూడా చెప్పుకుంటూ వెళ్తున్నాము. నాకు ఎంఎస్ సుబ్బలక్ష్మి గారి పాటలన్నా విష్ణు సహస్రనామాలన్నా చాలా ఇష్టము. ఆమె గొంతులో విష్ణు సహస్రనామాలు వింటుంటే భగవంతుడి పైన అలా నిలిచిపోతుంది మనస్సు. అసలు ఆ ఫీలింగ్ చెప్పలేం మాటల్లో.
పోయిన సంవత్సరం వైకుంఠ ఏకాదశికి టికెట్లు దొరకడానికి చాలా కష్టమైందండి. అప్పుడు అంటే డిసెంబరు 31 నైట్ నుంచి జనవరి 1 మార్నింగ్ 4 వరకు వెయిట్ చేసాము బయట చలిలో. అంటే మా ఇంటి దగ్గర స్కూల్లో టికెట్లు ఇచ్చినారనమాట దర్శనానికి. అదే ఫస్ట్ టైము క్యూలో నిలబడి అంతసేపు వెయిట్ చేసి టికెట్ తీసుకోవడము. భగవంతుడు అప్పుడప్పుడు ఇలాంటి పరీక్షలు పెడుతుంటాడు అనమాట. ఎలాగైతే ఏమి టికెట్లు అయితే తీసుకున్నాము, కానీ మా ఆయన పిల్లలు రాలేదు దర్శనానికి, జనాలు ఎక్కువగా ఉంటారు అని భయపడి రాలేదు. నేను మా అక్క మా చెల్లితో కలిసి దర్శనానికి వచ్చినాను. అంత కష్టమైంది పోయిన సంవత్సరం దర్శనానికి టికెట్లకి. కానీ దర్శనం మటుకు చాలా తొందరగా అయిపోయింది పోయిన సంవత్సరము. వైకుంఠ ఏకాదశికి ఉత్తర వాకిలి దర్శనం ఉంటుంది. ఈ వైకుంఠ ద్వార దర్శనం చేసుకుంటే మోక్షం లభిస్తుంది. వైకుంఠ ద్వార దర్శనం చేసుకుంటే వైకుంఠానికి వెళ్ళి వచ్చినట్లు అనమాట. మనం గర్భగుడిలో స్వామిని దర్శనం చేసుకొని బయటికి వస్తే రైట్ సైడ్ వైకుంఠ వాకిలి ఉంటుంది. అంటే గర్భగుడి చుట్టూ ఉంటుందన్నమాట ఈ వైకుంఠ వాకిలి. మామూలుగా ఎప్పుడు దర్శనానికి వెళ్ళినా మేము ఆ వైకుంఠ ద్వారం దగ్గర దండం పెట్టుకుంటాము. ఆ వాకిలి నుంచి లోపలికి వెళ్తే లోపల చాలా స్తంభాలు ఉంటాయి, అన్ని పూలతో అలంకరించి చాలా బాగుంటుంది. అలా నడుచుకుంటూ ముందుకు వెళ్తే బంగారు లక్ష్మీదేవి ఉంటుందండి. అక్కడ బయట హుండీ పెట్టుంటారు, అక్కడికి వస్తామన్నమాట. ఈరోజు గుడి లోపల గర్భగుడిలో కూడా చాలా రకాల పండ్లతో, పూలతో, ఇంకా చిలకలతో అలంకరించి ఉంటారు. చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఈ బయట అంతా కూడా పూలతో, లైట్స్తో చాలా బాగా డెకరేట్ చేశారనమాట. ఈవినింగ్ అయితే చాలా కలర్ఫుల్గా ఉంటుంది తిరుమల. ఈ వైకుంఠ ద్వార దర్శనము 10 డేస్ ఉంటుందండి. ఈసారి స్థానికులకు మొదటి రోజే దర్శనానికి వెళ్ళడానికి అనుమతించినారు.
5 నిమిషాలు బ్యానర్ వేసి
Water fall, mini water fall.
అన్న ఏం చేస్తా ఉన్నాడు గౌతమ్? పద్నారాయణకి పెళ్ళి ఇక్కడే కదా జరిగింది,
శంకుమిట్ట.
శంకుమిట్లో పెళ్లి జరిగింది.
మా అక్కకు కూడా శంకుమిట్టే.
ఎవరు పెద్దమ్మకే? శంకుమిట్లో పెళ్ళి
నాకు పీపీసీ.
ఎక్కడ?
పీపీసీ అక్కడ అటుపక్క దక్షిణ మంత్రాల, ఇది ఉత్తర అటుపక్క తిరుమల పక్క వస్తుంది చూసినావా, వరహాస్వామి గుడి, ఆ లైన్ అక్కడ కాటేజీలు ఉన్నాయి.
ఆహా.
పీపీసీ అక్కడ జరిగింది నాకు. పెద్దమ్మకు కానీ పద్మావతికి కానీ ఇక్కడే జరిగింది శంకుమిట్ట.
శంకుమిట్లో జరిగింది వాళ్ళకే. ఓ ఎంత అసలు చూడ నిలిచిపోయి ఉన్నాయి కార్లు. ఎక్కడ పార్క్ చేయాలి ఇప్పుడు మనము కారు?
మీరు చూపించు వాళ్ళకి ఎట్లా ఎక్కడికి పోవాలని.
స్వామి లెఫ్ట్ సైడ్కి రండి, మీరు లెఫ్ట్ సైడ్కి రావాలా? టోకన్స్ ఉన్న వాళ్ళన్నీ లెఫ్ట్ సైడ్కి రండి.
ఈ పక్క
మనం మీరు దిగేసి మీరు వెళ్ళిపోండి, నేను కార్ పెట్టేసి వస్తాను.
ఇక్కడ నుంచే ఎంట్రన్సా? ఇప్పుడు మనం సెల్ ఫోన్లు అన్నీ పెట్టేసి వెళ్ళాలన్నమాట.
మళ్ళీ ఆడుండాలని మనకి పిలిచేది.
వాళ్ళకి బేబీ వాళ్ళకి కూడా చెప్పాలి కదా మనం ఇక్కడ కార్ పార్కింగ్.
చెప్పు చెప్పు ఒక మాట. ఆడబెట్టి
అందరూ ఇక్కడే పెట్టి వెళ్తారా? కార్ పార్కింగ్ తనిగా ఉందబ్బా.
ఏడోసారి పెట్టాలి కార్ పార్కింగ్ అంటే ఏడా లేదు, ఏడ ఖాళీలు ఉంటే ఆడ పెట్టుకోవాలి.
ఆడ ఖాళీగా ఉంటే ఆడ బీచ్ చేయాలి అంతే పెట్టేయాలి. వాళ్ళు నవ్వుతారు.
తెలియదా నీకా? అయ్యో
కూడా ఇచ్చేసేది.
పోనా అమ్మమ్మ తన్ని కూడా.
ఏడా మన లైన్లో పంపించిన వాళ్ళు తెల్ల 2 గంటలైంది.
టోకన్స్
పెట్టినా మళ్ళీ వదిలేసాడంట. వీడు 7:30కు 8కు పోయినాడంట. ఇప్పుడు వచ్చినాడు బయట సాయంకాలం.
మేము ఎప్పటికి వస్తాము?
ఏం బావా అంతే.
అటు నేను
6-7 అవుతుంది.
ఇది విఐపీలు కొండ అయిపోయింది మా, ఇదే మన బోటాలకు
అదే అదే
ముందు మార్గ కాదు, ముందు మార్గ లేదు బాగా.
కాదు.
ఏదైనా చూసావా?
పిల్లలు ఏం చదువుతాండారా?
ఒకడే ఒకడే ఒకడే
ఒకడే ఏం చేస్తాను?
6th class.
ఒకడే వాడు అంజిగాడికా
అన్న కూతురు ముగ్గురు,
కొడుకులా కూతుర్లా?
ఇద్దరు కొడుకులు ఒక కూతురు.
దర్శనం చేసుకోకుండా మ్యాగీ తినేస్తాండవా? ఇట్లా తిరుగు,
వాళ్ళ నాయన
లోకల్
ఇట్లా తిరుగు.
ఒప్పుకోండి,
దర్శనం చేసుకోకుండా మ్యాగీ తింటా ఉన్నాడు ఈయన.
వాళ్ళ నాయన ఒప్పుకోవాలా? చాలే రాజా.
అయ్యయ్యో,
చెరీ ఇంకా అట్లే ఉందా నీకు?
రిటర్న్లో పోతా పోతా టచ్ చేయండి, మా పక్కనే కదా.
అవునులే, ఉన్నారు ఇక్కడ.
తెలుసా షాపా?
అంటే కన్ఫ్యూజన్ అవుతుంది, ఎక్కడ ఎక్కడ మనిషి ఉంటే అక్కడ ఫస్ట్.
సిఆర్ ఆఫీస్ ఉంది కదమ్మా, దాని ఎదురుకుండా 31.
అవునులే, దాని పక్క చూస్తుంటా చాలా మార్లు.
రాజేష్
గోయిందా గోయిందా గోయిందా. శ్రీ అన్న చూస్తానులే.
అదే.
రాని, ఎక్కడికి వెళ్తారు మీరు?
ఎవరా?
వాళ్ళు రాని.
ఎవరు రాని? వాళ్ళు కూడా వస్తారంట.
రారా?
రారు వాళ్ళు, రారు, భయపడతారు.
అవునాక?
ఏమో తెలియదు.
వస్తారు అంటే బా షాప్ కట్టుకొస్తారు, రావేమ్మా.
మ్యారేజ్ హాల్ మెట్లు మాత్రమే మిగిలింది ఇక్కడ.
అవును, మేరాజాల్ పక్కకు రండి.
పక్కకి రా, పక్కకి రండి. మేము ఇక్కడ ఉన్నాం నా చిన్నప్పుడు.
ఇక్కడ క్వార్టర్స్ లో పుట్టిందిరా బేబీ మమ్మీ, ఈ క్వార్టర్స్ లో
మెట్లు మాత్రమే మిగిలింది. హాస్పిటల్.
నాకు ఆ మెట్లు గుర్తు, నాకు కూడా మ్యారేజ్ హాల్ మెట్లు గుర్తు నాకు.
ఇక్కడ మేము కాపురం బేబీ మమ్మీ ఇక్కడే
మంచు చూడు ఎలా కురుస్తుందో.
యాడ మెట్లు?
ఉంది.
జగదమ్మ ఇంటికి ఇట్లా వెళ్ళే వాళ్ళం, ఇట్లా వచ్చేవాళ్ళం.
మెట్లు అది
ఇదేనా మెట్లు అక్కడ కనిపిస్తుంది?
ఇదే మెట్లు, అదే మెట్లు, మెట్లు మాత్రం అట్లే ఉంది,
అక్కడ ఉండే వాళ్ళ
అట్లనే ఉంది.
మెట్లు అట్లే ఉంది. ఏం పెట్టేసి వస్తామన్నారా?
ఎక్కడికి వెళ్తున్నాం ఇప్పుడు మనం చెప్పు?
షాప్కి.
ఎవరి షాపు?
అమ్మమ్మ వాళ్ళది.
అమ్మమ్మ వాళ్ళ షాప్.
ఇదే.
మంచు అట్లనే కురుస్తుంది. యాడికి పోయిందమ్మ?
లోపలికి వెళ్తాం.
అమ్మ ఆడికి పోయింది.
మళ్ళీ అడుగుతుంది కదా.
అదే చెప్తున్నా నేను, అడుగుతుంది మళ్ళీ.
నే
బాగుందంట. సరే అన్న.
బా నువ్వు
వాళ్ళు ఇచ్చారు, చేయమని చేసేస్తుంది అంతే.
నాకు ఇది కావాలి.
ఏది?
ఇది నీ కలర్ వేరే కావాలి.
ఏంది అది అసలు?
అది రాసేది.
రాసేదా?
నన్ను అడుగుతా అన్నాడు, అడుగుమని.
తాగాను ఇప్పుడే తాగాను నేను, శివాన్ని తాగాను.
అవునా, ఇది
బేబో బేబో,
మా ఏం కావాలి చూస్తున్నా మీరా?
వీళ్ళు నన్ను తీయమని చెప్పి నువ్వు కూడా గాజులు చూడు.
మీరు తీసుకోండి, మాకు చూస్తుంది.
ఈ షాపే కదా?
అది మన
అవునా?
చూడా
ఈ షాప్.
మీ అమ్మ ఒకటి కాదు చేసేది రా.
చూడిటా చూడు, ఫోటో తీసుకో. బాయ్.
30 ఏళ్ళు అన్నమాట.
30 ఏళ్ళు. బాగుందా? స్టిల్లోనే ఉండు. ఏం బా
అదే తీసుకోండి రా, ఏం కావాలా అంటే ఏం కావాలన్నా తీసుకోండి రా అని అప్పుడే అడిగినాను కదా. నువ్వు కూడా బేబీ పిల్లకాయలకి ఏదైనా తీసుకో, గాజులు ఇంకేదైనా.
గురుని తీసుకోండి.
మెరూన్ కలర్ ఒకటి ఇవ్వండి. ఇది లేదా? గ్రీన్ లేదా?
సీమని.
బాడీ కూడా తగలాలి.
చలి చలిగా ఉందా మనిషికి? లైటింగ్ లేదు దీనికి.
నాకు అలాంటివి ఉన్నాయి మా బాయ్స్.
బేబో ఏం తీసుకున్నావు? నువ్వేం తీసుకున్నావు నాన్న చూపించు. ఏంది అది? రిమోట్ కంట్రోల్ కారా? బేబో బేబో చలికి క్యాప్ వేసుకున్నావు అనమాట పాప.
వేసుకున్నట్టున్నావు అంటే ఇంకా వేయకపోతే ఇంకా భయంకరంగా.
ఏ ఉండండి మీరంతా, ఊటీలో ఉండారు వీళ్ళంతా. ఏ చూడు నాన్న, చలికి అందరికీ క్యాప్లు వచ్చేసినాయి అబ్బా. కొండ మీద చలికి ముడుక్కుంటావా? నాకేం అనిపించట్లేదు, చలి అనిపించట్లే నాకు.
ఇంక చలి అనిపించట్లేదంట.
నీకు లోపల చల్లేస్తుంది.
నా నా
దర్శనం అయిపోయిందండి. తిరుపతికని బయలుదేరేసాము. మళ్ళీ నేను వెంకటేశ్వర స్వామి ఫోటో తీసుకోవాలని కార్ పార్క్ చేసి మళ్ళీ షాపింగ్కి వచ్చినాము. అలానే గుడి ముందర కూడా వీడియో తీసుకోవాలని వచ్చినాను. నా వల్ల ఇప్పుడు షాపింగ్కి టైం కూడా చాలా పట్టింది. గుడి ముందరికి వెళ్తున్నాను వీడియో తీసుకోవడానికి. చరణ్ గౌతమ్ చూడండి ఇంకా బొమ్మలు కొంటానే ఉండారు.
మంచు చూడండి ఎలా కురుస్తుందో. తొందరగా బయలుదేరేసేయాలి తిరుపతికి, అలా ఉంది ఇక్కడ క్లైమేట్. వీడియో తీసుకొని బయలుదేరేస్తాం ఇంకా.
బేబో
మేము ఆఫ్టర్నూన్ 1కి వెళ్ళామండి దర్శనానికి. ఈవినింగ్ 6:30 అయింది దర్శనం అయి బయట రావడానికి మాకు. ఆఫ్టర్నూన్ అక్కడే సాంబార్ రైస్ తిన్నాము. చాలా టైం పట్టింది ఈరోజు దర్శనం అయ్యేటప్పటికి. ఎలాగైనా vaikunta ekadasi రోజే దర్శనం చేసుకోవాలనుకున్నానండి. భగవంతుడి దయ ఈరోజు బాగా దర్శనం అయింది. కాకపోతే ఎన్నిసార్లు చూసినా మళ్ళా చూడనట్టే అనిపిస్తుంది దేవుణ్ణి. స్వామిని ఎన్నిసార్లు చూసినా తృప్తిగా అనిపించదు. అప్పటి వరకు అనిపించినా బయటకు వచ్చిన తర్వాత స్వామి ఏ వస్త్రాలు ఏ కలర్ వేసుకున్నారు, అయ్యో పాదాల నుంచి చూడలేదే, ఈరోజైతే vaikunta ekadasi కదా చిలకలు పెట్టుంటారు, ఆ చిలకలు చూడలేదన్నమాట. ఇలా ఎన్నో అనిపిస్తుంది. వెళ్తే బ్రేక్ దర్శనానికే వెళ్ళాలనుకుంటాను, దగ్గరగా చూడొచ్చని. బ్రేక్ దర్శనానికి వెళ్ళినప్పుడు కూడా బయటికి వచ్చిన తర్వాత సరిగ్గా చూడలేదేమో అనిపిస్తుంది నాకు. నా చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాను స్వామిని, అయినా అంతే. నేను చిన్నప్పుడు మా అమ్మమ్మ గర్భగుడిలో, మా నాన్న లడ్డు కౌంటర్లో పనిచేసేవాళ్ళు. ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళే వాళ్ళము దర్శనానికి, దర్శనానికంటే ప్రసాదానికి వెళ్ళే వాళ్ళము. మా అమ్మమ్మ బలవంతంగా పక్కన నిలబెట్టి స్వామిని చూడమని చెప్పేది. ఉండేవాళ్ళం కాదు అప్పుడు, నిలబడే వాళ్ళం కాదు. ఇప్పుడు తెలుస్తుంది ఆ విలువ. ఇప్పుడు నైట్ 8:20 అవుతుందండి. జనాలు చూడండి ఎలా ఉన్నారు గుడి ముందర. ఎప్పుడు అంటే అర్ధరాత్రి అయినా సరే, అంటే vaikunta ekadasi అనే కాదు ఎప్పుడైనా సరే ఇంత రష్ లేకపోయినా కూడా ఎప్పుడు పట్ట పగుల్లాగానే ఉంటుంది. ఎప్పుడు జనాలు ఉంటారు. మేమైతే అంగప్రదక్షిణకి వెళ్ళేటప్పుడు లాస్ట్ బస్సుకి వెళ్ళే వాళ్ళము, నేను మా చెల్లెలు. గుడి ముందర కూర్చొని ఉండేవాళ్ళము. మార్నింగ్ 2:30 లేదంటే 3కి అట్లా అంగప్రదక్షిణకి పంపిస్తారనమాట. అప్పటి వరకు గుడి ముందరే ఉండేవాళ్ళము కూర్చొని. డే టైం ఎలా ఉంటుందో అలానే ఉంటుంది, చాలా బాగుంటుంది అసలు.
ఆ పక్క నా శిష్యుడు చూపించు. గుడి ముందర ఉన్నాం నాన్న, వస్తాము. గుడి ముందర ఉన్నాం, వస్తాము. ఆ?
ఇది నాదనీరాజనము. ఇక్కడ చూడండి జనాలు చలిలోనే ఎలా పడుకునేస్తున్నారు.
హలో, బాగుండవనా?
ఈ చలికి అస్సలు కావట్లేదండి. వేడి వేడిగా టీ తాగాము. ఇంకా వేడిగా స్వీట్ కార్న్ కొనుక్కొచ్చేదానికి వెళ్ళారు మా చెల్లి వాళ్ళు. ఆస్థాన మండపంలో మా shopping అంతా అయిపోయింది. ఏం కొన్నామన్నది నేను ఇంటికి వెళ్ళాక చూపిస్తానండి మీకు.
మా నాన్న ఇక్కడ
కార్ తెచ్చేదానికి వెళ్ళాడు నాన్న.
వచ్చాడా?
అటు పక్క పెట్టాడు పార్కింగ్లో. మనం ఇటు వెళ్ళామంటే నాన్న అటు పక్క నుంచి వస్తారు, కార్ తీసుకొస్తారు.
వాళ్ళు చూడు. అయ్యో,
ఇది ఫిల్టర్ హౌస్ కదా ఈ పక్క?
ఈ పక్క ఫిల్టర్ హౌస్ కదా.
ఫిల్టర్ హౌస్ అదే ఫిల్టర్ హౌస్ ఇక్కడ ఉంది.
పైన చూపిస్తుంది.
అదే
ఏం చేయాలా?
ఇక్కడ వచ్చి నీళ్ళు పట్టుకునే వాళ్ళం నాన్న. అప్పుడు నీళ్ళు సరిగ్గానే వచ్చేది కాదు కొండపైన. ఇక్కడికి వచ్చి నీళ్ళకి వచ్చేవాళ్ళం మేము.
ఇదే ఫిల్టర్ హౌస్. అప్పుడు ఎత్తుకొని అబ్బా.
దూరం ఎంతమంది ఫోటోలు తీసుకుంటున్నారా.
అయ్యా, మన అద్దం చూడు.
మంచుకి అద్దం కూడా ముందర కనిపించట్లేదు అసలు. ఇది నీదే కదా నాన్న? ఏం కార్ ఇది?
Stunt car.
స్టంటా?
ఇచ్చేది.
చూపించు, తీసి చూపించు. గౌతమ్ కార్ ఇది.
ఇది రిమోట్ ఛార్జింగ్.
కొండపైన మేము చేసిన షాపింగ్ అనమాట.
స్క్రూ డ్రైవర్ దాము.
కొండపైన మేము చేసిన షాపింగ్ 5,500 పైన అయింది మాకు. మా చెల్లెలు మేము కలిసి చేసిన షాపింగ్ అనమాట. ఇది వచ్చి చరణ్ది. నువ్వేం చేస్తాండవు?
అది సెట్ చేస్తున్నా.
సెట్ చేస్తాండవా? జాగ్రత్త పోతున్నారు. ఇది చరణ్ది ఈ కారు, చరణ్ కారు ఇది. ఇది వచ్చి పెద్దది చరణ్ నీకు కారు. ఏం నాయనా నువ్వు చిన్నది తీసుకున్నావు, అన్న పెద్దది తీసుకున్నాడు.
నాకు బ్లూ నచ్చింది.
ఓ కలర్ చూసి తీసుకున్నావు నువ్వా? Very good. ఇది గ్రీన్ పెద్దది బాగుంది, అది కూడా బాగుంది బంగారం. ఇది రిమోట్, ఛార్జింగ్ వైర్ కూడా వస్తుంది దీనికి. ఉందన్నా ఇది పక్కన ఇదన్నమాట. ఇంకా ఇది వెంకటేశ్వర స్వామి ఫోటో తీసుకున్నాను. వెంకటేశ్వర స్వామి ఫోటో తీసుకున్నాను. బాగుందమ్మా? బాగుందా నాన్న గౌతమ్? వెంకటేశ్వర స్వామి ఫోటో బాగుందా?
బాగుంది.
ఇద్దరు అమ్మవార్లతో చాలా బాగుంది కదా ఫోటో ఇది. ఇదన్నమాట. ఇంకా ఇది చరణ్కి, ఇది గౌతమ్కి. అక్కడ చలికి తట్టుకోలేకుండా హ్యాట్లు కొనుక్కున్నారు. ఇవన్నీ మా అమ్మ ఇచ్చింది నాకు. ఇవన్నీ మా అమ్మ ఇచ్చింది నాకు. ఇవన్నీ ఉండబ్బా ఒక్క నిమిషం. ఇది నల్ల పూసలది, చాలా బాగుంది ఇది. చూడు బాగుందా ఇది హెయిర్ బ్యాండ్. తర్వాత ఇది నైకీకి, ఇది చూడు బాగుంది కదా, చాలా బాగుంది ఇది. ఇది నైకీకి ఒకటి, స్థైర్యాకి ఒకటి. బాగుంది కదా ఇది. ఈ గాజులు తీసుకున్నాను, 3 colours, 3 colours bangles, 3 colours bangles తీసుకున్నాను. గ్రీన్ కలరు, ఇది లైట్ గ్రీన్, ఇది వచ్చి రెడ్ కలర్. అంతా ఒకే డిజైను, కలర్స్ వేరే. ఇది వచ్చి ఇది ఒక మోడల్ అనమాట. బాగుంది కదా ఇది.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే please do like, share and subscribe అండి.
అదనమాట.